Breaking news, నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారు సురక్షితంగా తిరిగొస్తున్నారు. ఏపీ మంత్రి లోకేష్ చొరవతో నేపాల్లోని పోఖ్రా నుంచి పది మంది ఏపీ వాసులు ప్రత్యేక విమానంలో ఖాట్మండు చేరుకున్నారు. అక్కడి నుంచి ఇండిగో విమానంలో ఏపీకి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ప్రక్రియను ఆర్టీజీఎస్ వార్ రూమ్ నుంచి సమీక్షిస్తున్నారు. రాష్ట్రానికి తిరిగి వస్తున్న ఏపీ పౌరులకు స్వాగతం పలికేందుకు కూటమి ప్రజాప్రతినిధులు సిద్ధమవుతున్నారు. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారు సురక్షితంగా తిరిగి వస్తున్నారు. ఏపీ మంత్రి నారా లోకేష్ చొరవతో నేపాల్లోని పోఖ్రా నుంచి పది మంది ఏపీ వాసులు ప్రత్యేక విమానంలో ఖాట్మండు చేరుకున్నారు. అక్కడి నుంచి ఇండిగో విమానంలో ఏపీకి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మొత్తం ప్రక్రియను ఆర్టీజీఎస్ వార్ రూమ్ నుంచి సమీక్షిస్తున్నారు. రాష్ట్రానికి తిరిగి వస్తున్న ఏపీ పౌరులకు స్వాగతం పలికేందుకు కూటమి ప్రజా ప్రతినిధులు సిద్ధమవుతున్నారు.